ఇటీవలే కాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య అధికమవుతోంది. ముఖ్యంగా సినీ సెలబ్రిటీల విడాకులు తీసుకుంటున్నారు. ఈ రోజు ఏ సెలబ్రిటీ విడాకులు ప్రకటిస్తారో అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. తాజాగా సినిమా వారికి ఏమాత్రం తీసిపోని విధంగా టీమిండియా క్రికెటర్లు సైతం విడాకులు తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది టీమిండియా క్రికెటర్లు తమ భార్యలకు విడాకులు ఇచ్చారు. కొంతమంది క్రికెటర్లు ఇదే బాటలో ప్రయాణిస్తున్నారు. టీమిండియా క్రికెటర్లు విడాకులు తీసుకుంటున్నారనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. Team India star bowler Yuzvendra Chahal వైవాహిక జీవితం గురించి గత కొద్ది రోజులుగా అనేక వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. chahal అతని భార్య ధనశ్రీ వర్మ ఇటీవలే విడాకులు తీసుకున్నారు. తమ విడాకుల గురించి ఈ జంట అధికారికంగా ప్రకటించారు. మరో టీమిండియా మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్కు కూడా తన వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పబోతున్నారంటూ ప్రచారం జరుగుతోంది. కొంతకాలం నుంచి వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తినట్టు తెలుస్తోంది. దీని కారణంగానే ఏడాది నుంచి వీరు విడివిడిగా తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. వీరిద్దరూ సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో విడాకుల వార్తలకు మరింత బలం చేకూరినట్టయింది. sewag దాదాపు విడాకులు తీసుకున్నట్టే అని తెలుస్తోంది. తాజాగా మరో టీమిండియన్ క్రికెటర్ తన భార్యకు విడాకులు ఇవ్వడానికి రెడీ అవుతున్నారనే ప్రచారం జరుగుతోంది. manesh pandey విడాకుల బాట పట్టనున్నారనే ప్రచారం జరుగుతోంది. manesh pandey కన్నడలో నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న అశ్రితా శెట్టిని ప్రేమించి 2019లో వివాహం చేసుకున్నారు. అయితే అశ్రితా శెట్టి మనీష్ పాండేకి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తాయని త్వరలోనే ఈ జంట విడాకులు తీసుకోబోతుందంటూ ప్రచారం జరుగుతోంది. ఈ జంట కూడా సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో పాటు పెళ్లి ఫోటోలు కూడా డిలీట్ చేశారు. దీంతో ఈ జంట కూడా విడాకులు తీసుకోవడం ఖాయమంటూ క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇందుకు కారణం కూడా వీరిద్దరు సోషల్ మీడియా తమ పెళ్లి ఫోటోలను తొలగించడమే. ప్రస్తుతం వీరిద్దరు విడివిడిగా ఉంటున్నారని తెలుస్తోంది. విడాకులకు సంబంధించిన కోర్టులో విచారణ సాగుతుందని, తుది తీర్పు వెలువడగానే తమ విడాకుల గురించి కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తోంది.